ఇప్పుడే ఇచ్చి పెట్టేది లేదు ఎవరిని. అవి నేను విజిలెన్స్ నెంబర్ తెచ్చుకుంటా, ఇవి ఒరిజినల్. ఇది దీంతో మెసేజ్ ఏం చేయాలంటే ఒకటే, జనం కూడా తెలుసుకోవాలి, లోకల్ వ్యాపారుల దగ్గరనే సామాన్ కొనుర్రి, వంద శాతం గ్యారంటీ. దా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, దాని టైం ఉంటుంది. మంచి ఐటమ్ అమ్మడం మన లోకల్ తెలుసు. మన సంపాదన మొత్తం కూడా మార్వాడీలకు తరలిపోతుంది వంద శాతం. ఇది ఇప్పటికే యాభై శాతం ఆక్రమించేసారు. ఇంకా ముందు ముందు భవిష్యత్తులో మన జీతాలు లేక పని చేయాల్సి వస్తుంది. మన గుమస్తాలు కూడా ఉండరు వీళ్ళ దగ్గర. ఏం చూస్తున్నావు? ఈయనను కూడా తీసుకోరి. ఇవి ఏదన్నా నాకు చిన్న సంఘటన జరిగితే వీళ్ళ వల్లనే ఆ ప్రాణాపాయం కూడా. ఆ చూస్తున్నా చూసినావు మన చెట్ల చూస్తుండవు, చాలా రోజుల నుంచి చూస్తున్నా నేను. ఇదే కాకుండా బయట ఆయిల్స్ మొత్తం డూప్లికేట్ వస్తున్నాయి. బయట సమోసాలు కూడా తింటారు, జిలేబీలు కూడా తింటారు. అవి తర్వాత ఎన్నో అనారోగ్యాలకు దారితీస్తాయి. చాలా రోజుల నుంచి చూస్తున్నా నేను, చిన్న వ్యాపారాలు మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. మా ఫ్రెండ్ తిరుమల రావాలి, తిరుమల అని మొన్న కొన్నాడు. నిన్న వచ్చి అడిగితే ఒరిజినల్ అంటాడు. ఇది అంటే ఇక్కడ ఉన్న కడుపు కొట్టడానికి అన్నట్టే కదా, ఇక్కడ ఉన్న నాశనం చేయడానికి అన్నట్టే కదా. ఇక్కడ ఎలక్ట్రికల్ ఐటమ్ కొన్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొన్న కన్స్ట్రక్షన్ చేసి అక్కడ కొనకు వేరే కాడ కొను అని అంటే వేరే కాడ తీసుకున్నాడు ఐటమ్ కంపెనీ.
చూడండి.
కాదు కాదు, ఇవి దొంగ ఒక్క నిమిషం, మేము దొంగతనం చేసినాం, అవి డూప్లికేట్ తయారు చేసుకొచ్చింది.
నా మాట వింటారా? నా మాట వింటారా?
మేము తయారు చేసినామా రవి?
మాట్లాడరా?
మా ఇంట్లో మా ఇంట్లో తయారు చేసినామా మేము?
కాదు కాదు, ఇది వరకు ఒకసారి అయిందా మీ దగ్గర? మీడియం తెలుసు ఆల్రెడీ. ఇది వరకు ఒకసారి ఇక్కడ డూప్లికేట్ పైపులు దొరికినాయి, దొరికినాయి మీ దగ్గర.
నా దగ్గర రాలేదు సార్ అది.
ఏ బాబు, నీకు ప్రతిసారి చెప్తున్నా నేను, నాకు ఒరిజినల్ కావాలి, ఒరిజినల్ కావాలని చెప్పినావు.
అది నా దగ్గర
మా దగ్గర ఒరిజినల్ తప్ప వేరే ఉండదు సార్ అని.
నిన్న అత్త కూడా అన్నా నేను ఒరిజినల్ అయితే జంక
ఎక్కడికి
మంచి మెసేజ్ ఇస్తావు అంటే వంద శాతం దొరుకుతాయి.
ఇది కావంటుండు కదా
నేను చూపిస్తా ప్రూఫ్. తెలుసా నేను ఎవరు?
మంచిగా చెప్పారు.
చేయండి సేటు, నేను ఏం చేస్తాను
చేపియండి
ఇవన్నీ మొత్తం
ఇప్పుడు నేను మాట చెప్పాలన్నా అన్యాయం కాదు సేటు.
కాదు, మీది మీది అన్యాయం, ఇది అన్యాయం.
ఇప్పుడు ఇప్పుడు ఆహా, ఇప్పుడు నేను ఒక్కటే మాట
ఇక్కడ వ్యాపారాలు కాదా, మీరు మీ దగ్గర దందా చేసుకొని ఆడ ఒకటి ఆల్రెడీ ఎలక్ట్రికల్ షాప్ ఉంది, దానికి ఎదురుగానే ఎలక్ట్రికల్ షాప్ పెడుతున్నావు అంటే అర్థం ఏంది చెప్పు నాకు?
అరే ఇవి ఎక్కడికి వెళ్ళి
ఇవి కాదు.
వేరే ఒక్క ఐటమ్ కూడా వేరే కాడ
వచ్చినాయి అబ్బా? నువ్వు చదివించాలి అవుతావు.
ఆహా, నువ్వు ఈ మూడు పైపులు తీసుకొచ్చి నీకు చూపిస్తే మాకేమైనా కోట్లు ఇస్తావా?
తీసుకోలేదయ్యా. నువ్వు ఎందుకు చెప్తున్నావు? ఫస్ట్ వెళ్ళి చెప్తున్నా నేను, ఫస్ట్ వెళ్ళి చెప్తున్నా.
నేను ఏం ఇస్తలేను సేటు ఇప్పుడు.
కాదు, మూడు పైపులు డూప్లికేట్ తీసుకొచ్చి చూపిస్తే మాకేమైనా కోట్లు ఇస్తావా? అందుకు వచ్చినావా మేము?
నేను నా దగ్గర ఎక్కడ ఉన్నాయి సేటు కోట్లు? నేను ఏమన్నా కోట్లు నా దగ్గర ఏడున్నాయి కోట్లు?
ఇప్పుడు రెండు వర్షాలు అయితే వర్షాలు చూపిస్తున్నావు కదా అన్న.
ఆహా, కాదు, మరి ఎట్లా మాట్లాడుతున్నావు మాయి కావని చెప్పి?
నేను నేను ఇది నాది కాదు సేటు, వన్ నాట్ వన్ అది కాదు. అట్లా నేను చెప్పేది.
ఎవరు అమ్ముతారు సార్ చెప్పుర్రి? మీరు కంపెనీ కన్ఫర్మ్ చేయడానికి వచ్చి
మేము విద్యానగర్ మా జగిత్యాలలో బైపాస్లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాం సార్. చేస్తుంటే నేను ఫస్ట్కి వెళ్ళి నేను ఈయన దగ్గరనే ప్రతి ఐటమ్ ఈయన దగ్గరనే తీసుకుంటున్నా. ఫస్ట్ చెప్పేట తీసుకున్నప్పుడు కూడా చెప్పినా, నాకు ఏ ఐటమ్ అయినా నాకు ఒరిజినల్ కావాలి, నాకు డూప్లికేట్ నడవదు బాబు, ఏదైనా ఉంటే ముందే చెప్పు అన్న. లేదు సార్, మేము ఒరిజినల్ తప్ప వేరే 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 ఐటమే ఇవ్వమని చెప్పిండు. చెప్తే ప్రతి ఐటమ్ ఇప్పటిదాకా దాదాపు లక్ష యాభై వేలు దాకా ఈయన దగ్గర తీసుకున్నాను. వైర్ కరెంట్ ఎలక్ట్రిసిటీ ప్లంబింగ్ మొత్తం ఈయన దగ్గర తీసుకున్నా. తీసుకున్నాక నిన్న ఏం జరిగిందంటే ప్లంబరు ఆయన ఇంతకుముందు ప్లంబర్ వేసిండు, అది వాళ్ళు అంతా చూసుకోలేదు. ఆయన ప్లంబర్ ఆయన చూసి ఈ పైపులు చూసి ఆయన ఈ పైపులు చూసి ఆయన ఏమన్నాడు కాదంటే, సార్ ఈ పైపులు డూప్లికేట్ ఉన్నాయి, మీరు ఎక్కడ తీసుకున్నారు అంటే ఎక్కడో తీసుకున్నాయి, ఏ డూప్లికేటా ఒరిజినల్ చెప్పు అని అన్న. అంటే అవి డూప్లికేట్ సార్, ఒరిజినల్ రెండు ఉన్నాయి, తక్కిన మూడు డూప్లికేట్ అన్నాడు. డూప్లికేట్ అన్నా నేను కన్ఫర్మ్ చేసుకుంటానికి వచ్చిన. అంటే నేను అడిగినాము, అడిగితే మా దగ్గర డూప్లికేట్ లేనే లేదు అన్నాడు. తీసుకురా అన్నాడు. తీసుకురా అంటే ఈరోజు తీసుకొచ్చిన. తీసుకొస్తే ఇప్పుడు నా పైపులు నాయి కావంటాడు.
ఏం చేసుకుంటావో చేసుకోపో అంటాడు.
ఇది పరిస్థితి, ఏం చేసుకోపోవో చేసుకుంటాడు. విన్నారా పరిస్థితి అది. ఇట్లా కస్టమర్లను మోసం చేసుకుంటా వీళ్ళు అది చేస్తున్నారు.
ఇది మనం షాప్ దాటితే అయిపోయాయి, నువ్వు మాది కాదంటారు ఐటమ్.
విన్నారా?
ఇది మొత్తం
నేను ఒక్కనే కాదు, ప్రతి కస్టమర్ కూడా మోసపోతాడు కదా, ప్రతి కస్టమర్ కూడా మోసపోతున్నాడు కదా. ఇప్పుడు ఇట్లా వీళ్ళు ఎంతమందిని నాశనం చేస్తున్నాడు ఇట్లా. ఇప్పుడు నా నేను ఇప్పుడు వాస్తవంగా నేను దాన్ని గుర్తించలేదు. ప్లంబర్ గుర్తించే ఇది డూప్లికేట్ అంటే నేను తీసుకొని వచ్చిన, అప్పటిదాకా కూడా తీసుకురాలేదు.
ఇప్పుడు లోపల వేసిన ఐటమ్లన్నీ కూడా అసొంటివి కావచ్చు. ఇంకా మనం తీసుకున్న ఐటమ్లన్నీ కూడా
ఇప్పుడు ఆల్రెడీ వేసినవి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అవి ఏంది అనేది మనకి ఇంకా ఏం తెలియదు.
వాడితే తెలుస్తుంది, ఒక సంవత్సరం వరకు ఏర్పడుతుంది.
విన్నారా?